బాలుడైనటువంటి సమూయేలు ఆ కాలంలో దేవుడు మాట వినపడటమే అరుదంట. దేవుడు మాట వినపడటం అరుదు. అసలు దేవుడు ఎవరో కూడా ఆ బాలుడికి తెలియదు. చూడండి, ఆయన స్వరము వినలేదు, ఆ దేవుడు ఎవరో కూడా అవగాహన లేదు అలాంటి పిల్లగాడు. కానీ ఏలీ ఏమన్నాడంటే, అబ్బాయి నువ్వు దేవుని మందిరంలో పని చేసుకోరా అని చెబితే ఆయన ఏ పని అయితే చెప్పాడో ఆ పని చేస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు. ఒక రాత్రి ఆద మనిషి నిద్రపోయాడు. ఏలీకి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒప్ని Phinehas. ఏలీ పిల్లలు ఏలీ చెప్పిన మాట వినట్లా, కానీ సమూయేలు మాత్రం ఏలీ చెప్పిన ప్రతి మాట వింటున్నాడు. అలా వింటున్నప్పుడు ఒక రాత్రి అదే మందిరంలో హాయిగా నిద్రపోతున్నాడు. పనంతా చేశాడు, శుభ్రంగా తిన్నాడు, ఆద మనిషి నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నప్పుడు ఒక స్వరం వింటున్నాడు, సమూయేలు అనంగానే ఇతనికి అర్థం కాల. ఎందుకంటే ఎప్పుడు దేవుడి మాట వినలేదు, ఎప్పుడు దేవుడు అంటే ఎవరో తెలియదు. అందులో బాలుడు దబదబ ఏలీ దగ్గరికి వెళ్ళి, అయ్యగారు నన్ను పిలిచారా అంటే, నేను పిలవలేదు పడుకోపో అనగానే మళ్ళీ దేవుడు చూడండి సమూయేలు అని మళ్ళీ పిలవగానే మనోడు మళ్ళీ కంగారు పడ్డాడు. ఏలీ దగ్గరికి వెళ్ళాడు, అయ్యగారు పిలిచారా? ఎంత ఎలర్ట్గా ఉన్నాడో చూడండి. అదే మన ఇంట్లో నాన్న బాగా అలసిపోయి వచ్చింది, అరే అలసిపోయి వచ్చిందా, ఒక గ్లాస్ మంచి, ఏ నువ్వు వెళ్ళవా, లేక వాడు ఉండగా వాడికి చెప్పకూడదా, అన్ని నాకే చెబుతావేంటి, మన మనస్తత్వం అది. కానీ చిన్న పిల్లగాడు అర్ధరాత్రి తన గురువు గారు పిలిస్తే ఆ పిలిచాడు అనుకున్నాడు, వెళ్ళాడు. ఒకసారి వెళ్ళాడు, రెండోసారి వెళ్ళాడు, మళ్ళీ మూడోసారి కూడా వెళ్ళాడు. చూడండి ఎంత అలర్ట్గా ఉన్నాడో చూడండి. మందిరంలో ఎలాగుంటున్నాడు, గురువు దగ్గర ఎలాగుంటున్నాడు, పెద్దల దగ్గర ఎలాగుంటున్నాడు, అదంతా దేవుడు చూస్తున్నాడు. ముందు దేవుడు ఎవరో తెలియదు ఆయనకి. మనం నేర్చుకోవాల్సిన ముందు ఇది, ఆ తర్వాత దేవుడు అర్థమవుతుంది ఆటోమేటిక్ గా. ముందు తల్లిదండ్రులకు గౌరవిస్తే, ముందు పెద్దలకి గౌరవిస్తే, ముందు ఇరుగు పొరుగు వారికి గౌరవిస్తే, అందరితో నువ్వు ప్రేమగా ఉంటే ఆ తర్వాత దేవుడు ఎవరో నీకు అర్థమవుతాడు. ఇవేమీ చేయకుండా నాకు దేవుడు అర్థం కావాలంటే నీకు ఎప్పటికీ అర్థం కాడు ఆయన. అందుకే ఆయన ఒక మాట అంటాడు, నీ సహోదరుని ద్వేషిస్తే నువ్వు నన్నేం ప్రేమిస్తావు? కనపడని సహోదరుని నువ్వు ప్రేమించలేనప్పుడు కనపడని దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తానంటే నేను ఎలా నమ్ముతాను?
మన ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి, వారితో మర్యాదగా మాట్లాడాలి. ఒకవేళ వాళ్ళు ఏమన్నా పొరపాటుగా మాట్లాడినా మనం తగ్గించుకోవాలి. అవసరమైతే మన తప్పు లేకపోయినా మనం క్షమాపణ చెప్పాలి. అలా చెబితే నీకు దేవుడు ఎవరో అర్థమవుతాడు, లేకపోతే అర్థం కాడు. నువ్వు ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయగాక, నువ్వు ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఉండుగాక, ఆయన చెప్పిన పని చేయకపోతే ఈ డొల్లంత ఎందుకు? ఆయన చెప్పింది చెయ్యాలి. ఇప్పుడు సమూయేలు అదే చేస్తున్నాడు. మూడు సార్లు వెళ్ళాడు. ఇప్పుడు ఏలీకి అర్థమైంది, ఈ తడవ కనుక నీకు స్వరం వస్తే నువ్వు నా దగ్గరికి రామాకు, నువ్వు పిల్లగాడివి కదా, నీకు అర్థం కాలేదు కదా, మూడు సార్లు నేను పిలిచాను అనుకున్నావు కదా, నేను పిలవలా, నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ తడవ నీకు ఆ స్వరం వినపడితే నువ్వేం చేస్తావు తెలుసా? చిత్తం ప్రభువా అను. నీ నా జీవితంలో కూడా నేను